హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome back to our channel Jojo ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో hair fall తగ్గడానికి చాలా రెమెడీస్, చాలా ఆయిల్స్, చాలా ప్యాక్స్ యూజ్ చేసుకుంటాము. బట్ నేను యూజ్ చేసినటువంటి ఒక మ్యాజిక్ అలాగే పవర్ఫుల్ రెమెడీ అనేది మీతో నేను షేర్ చేసుకుంటాను. సో పైన పిక్ మీరు చూడొచ్చు. hair fall మొత్తం సన్నగా అయిపోయి మొత్తం hair fall అయిపోయిన తర్వాత నేను hair హెయిర్ కట్ చేస్తాను. కట్ చేసిన తర్వాత ఇంక వదలలేదండి, ఎందుకంటే ఖచ్చితంగా నాకు hair అనేది చాలా ఇష్టం కాబట్టి hair అయితే ఖచ్చితంగా నేను పెంచుకోవాలి. సో కాబట్టి నేను ఒక రెమెడీ అయితే నేను షేర్ చేసుకున్నాను. జస్ట్ టూ టైమ్స్ వారంలో ఒక రెండు సార్లు యూజ్ చేశాను. ఆ వారంలోనే hair fall అనేది తగ్గిపోతుంది. సో డెఫినెట్గా మీకు నచ్చుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ కూడా నాకుంది. సో మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందని చెప్పేసి నేను ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. చాలా ఉపయోగపడుతుంది. సో అలాగే ఈ వీడియో మీరు చూస్తుంటే కనుక మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా సరే hair ఫాల్తో బాధపడుతుంటే తప్పకుండా ఈ వీడియో మీరు షేర్ చేయండి. సో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే నా hair సో ఎంత కట్ చేసేసా మళ్ళీ ఎంత పెరిగింది అనుకుంటే న్యాచురల్ ప్యాక్స్ అండి నిజంగా. సో మిస్ అవ్వకుండా ఈ వీడియో మీరు ఎండ్ వరకు చూస్తే క్లియర్గా మీకు అర్థమవుతుంది. సో ఎక్కువైతే నేను ఇంక షేర్ చేయను. సో లేట్ చేయకుండా రెమెడీ ఏంటి, ఆ పవర్ఫుల్ మ్యాజిక్ రెమెడీ ఏంటి అనేది విధంగా షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చి కరివేపాకు అండి. కరివేపాకు మన ఇంట్లో చాలా తాలింపులు అది వేసుకొని ఉంటాం, పచ్చడి అది చేసుకుంటాం, చాలా హెల్త్కి చాలా మంచిది. అయితే ఇక్కడ హెయిర్కి కూడా ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుంది అనమాట. hair fall అయిపోతుంది, ఇంకా మాకు అసలు ఏం వాడినా ఏ షాంపూ యూజ్ చేసినా hair fall తగ్గట్లేదు అనుకున్న వాళ్ళకి కరివేపాకు the best అని నేను చెప్తానండి. ఎందుకంటే దీనివల్లే నాకు hair fall మొత్తం తగ్గిపోయింది అనమాట. సో ఇప్పుడు ప్రొసీజర్ అనేది ఏంటంటే ఒక గిన్నె తీసుకుని స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి వేడి చేస్తూ ఉండండి. వేడి చేస్తున్నప్పుడు ఇక్కడ వచ్చేసి ఫస్ట్ సెకండ్ వన్ వచ్చేసి ఇంగ్రీడియంట్ కలోంజీ సీడ్స్, నల్ల జీలకర్ర అంటారు, లేదంటే ఉల్లి విత్తనాలు అని కూడా అంటారు. ఇవి మనకి సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. సో వీటి నూనె కానీ, సో వీటితో తయారు చేసిన ప్యాక్ కానీ, సో వీటితో ఉడకబెట్టిన వాటర్ కానీ హెయిర్కి పెట్టుకుంటే డబల్ హెయిర్ గ్రోత్ వస్తుందన్నమాట. మనకి hair తిరిగి మళ్ళీ పెరుగుతుంది. అదేవిధంగా hair జుట్టు అనేది చాలా నల్లగా కూడా ఉంటుంది అనమాట. అంటే జుట్టు కుదులు బలపడటానికి ఈ యొక్క కలోంజీ సీడ్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. డెఫినెట్గా మీరు హెయిర్ ప్యాక్ కానీ, హెయిర్ వాటర్ కానీ, లేదంటే ఆయిల్ కానీ కలోంజీ సీడ్స్ ప్రిపేర్ చేసుకోండి. మీకు ప్యాక్స్ కూడా కావాలి అనుకుంటే డెఫినెట్గా మన ఛానల్లో అయితే ఉన్నాయి. సో ఒక్కసారి చూడండి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి మెంతి గింజలు. అసలు మెంతులు ఒక ఎంత ప్రోటీన్ నుండి ఎంత న్యూట్రిషన్స్ ఉంటాయంటే హెయిర్కి, జుట్టుకి కావాల్సినంత పోషకాలన్నీ కూడా ఈ యొక్క మెంతుల్లో ఉన్నాయని చెప్తానండి. మొలకెత్తిన మెంతులు కానీ, సో ఇలాగ మెంతు ఆకు కానీ, సో మెంతి గింజలు కానీ హెయిర్కి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ జుట్టు కుదులు అనేవి చాలా స్ట్రాంగ్గా బలంగా ఉండడానికి, డంటాఫ్ తీసేయడానికి ఈ మెంతులు అనేవి చాలా ఉపయోగపడతాయి. hair fall కూడా చాలా బాగా తగ్గించేస్తాయండి మెంతులు. సో ఒక స్పూన్ మెంతులు వేసుకోండి. తర్వాత వచ్చేసి కరివేపాకు కూడా మనం వేసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక స్పూన్ అయితే నేను టీ పౌడర్ వేస్తున్నాను. ఈ టీ పౌడర్ వేయడానికి కారణం ఏంటంటే కనుక జుట్టు రాలిపోవడాన్ని కూడా తగ్గించేసి జుట్టు అనేది చాలా షైనీగా, స్మూత్గా, సిల్కీగా కనపడడానికి, అలాగే బ్లాక్గా ఉండడానికి కూడా ఈ యొక్క టీ పౌడర్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఒక స్పూన్ వేసుకున్న తర్వాత ఒక పది నుంచి పదిహేను నిమిషాలు వీటిని బాగా మరగపెట్టేసేయండి. మరగపెట్టేసిన తర్వాత మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని వేరొక బౌల్ లేదంటే ఒక గిన్నె తీసుకుని అందులో మనం స్ట్రైనర్ పెట్టుకుని ఇప్పుడు చల్లారిపోయినటువంటి ఈ యొక్క కషాయం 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 అంటే తాగే కషాయం కాదండి, ఇది జుట్టుకు పెట్టుకునే కషాయం అనమాట ఇది. సో దీన్ని మనం వడగట్టేసి మనం ఈ బౌల్లో వేసేసుకుందాం. సో ఇది ఒక మ్యాజిక్గానే చెప్తాను నిజంగా, ఎందుకంటే నేను యూజ్ చేసిన ఒక రెండు టూ టైమ్స్ యూజ్ చేసిన తర్వాత నాకు hair fall అనేది పూర్తిగా తగ్గిపోయింది అనమాట. hair అనేది మీకు చూపించాను కూడా, ఫస్ట్లో మీకు రిజల్ట్ అనేది కూడా నేను చూపించాను. సో ఊడిపోయి ఎంత సన్నగా పిలకగా అయిపోయిన జుట్టుని తిరిగి నేను పెంచుకున్నానంటే నిజంగా నాకు ఈ యొక్క home made remedies అనేవి చాలా చాలా ఉపయోగపడ్డాయండి, రియల్గా చెప్తున్నాను నేను. సో లేదంటే వేరే వాళ్ళకు ఉపయోగపడినవి కానీ, లేదంటే వేరే వాళ్ళ పిక్స్ కూడా కాకుండా నా ఓన్గా నేను తీసుకున్నటువంటి కేర్ అనేది మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. సో ఇలా వడగట్టేసిన తర్వాత ఇందులో వచ్చేసి మనం మస్ సారీ క్యాస్టర్ ఆయిల్, ఆముదం ఉంటుంది కదా, సో ఆముదాన్ని ఒక్క స్పూన్ కలపండి. ఎందుకంటే డ్రై hair మీద అన్నీ పెట్టుకోవచ్చు ఇది, లేదంటే ఆయిల్ hair మీదనే పెట్టుకోవచ్చు. సో డ్రై hair మీద పెట్టుకుంటున్న వాళ్ళకి ఈ ఆముదం కలిపి పెట్టుకోండి, చాలా ఉపయోగపడుతుంది. ఆముదం కూడా జుట్టుకు పెట్టుకుంటూ ఉండండి, వారానికి ఒకసారైనా, స్టిక్కీగా ఉంటుంది. సో డైరెక్ట్గా అయితే ఆముదం పెట్టుకోకుండా, సో ఆముదాన్ని కూడా జుట్టుకి ఎలా పెట్టుకోవాలి అనే వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఎందుకంటే జుట్టు అనేది చాలా బలంగా ఒత్తుగా పెరగడానికి, అలాగే white hair అనేది పిల్లలకి ముందు నుంచే white hair కానీ బాలమెరుపు కానీ రాకుండా ఉండడానికి ఈ యొక్క ఆముదం అనేది చాలా ఉపయోగపడుతుంది. డెఫినెట్గా మీ పిల్లలకి ఆముదంతో కలిపిన ఆయిల్ అయితే హెయిర్కి వారానికి ఒక్కసారి పెట్టండి, రిజల్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే ఇలాగ ఒక స్ప్రే బాటిల్ ఉంటే మీ దగ్గర స్ప్రే బాటిల్ వేసేసుకోండి. స్ప్రే బాటిల్ లేదు అప్పటికప్పుడు అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు తలంతా ముందుకు వేసుకోండి, లేదంటే ఒక చిన్న కాటన్ బౌల్ తీసుకుని అందులో డిప్ చేసేసి వేసుకోండి. మీ hair fall బీభత్సంగా అయిపోతుంది, నాకు ఇంకా కంటిన్యూగా ఇది చెయ్యాలి అనుకుంటే డెఫినెట్గా మీరు ఒక స్ప్రే బాటిల్ అయితే తీసుకోండి. చాలా రీజనబుల్ ప్రైజే, చాలా తక్కువ కాస్ట్లో కూడా ఉంటాయన్నమాట. సో ఆ స్ప్రే బాటిల్ నాకు ఏంటో మరి టూ టైమ్స్ స్ప్రే చేసిన తర్వాత బాగానే పనిచేసింది. సో నెక్స్ట్ వన్ ఏంటో మరి బ్లాక్ అయినట్టుంది, సో స్ప్రే అవ్వలేదు. సో నెక్స్ట్ నేను ఏం చేశానంటే దీన్ని మళ్ళీ తీసుకొచ్చి వేరే బాటిల్ ట్రాన్స్ఫర్ చేసి, ఇలాంటిగా మీరు వాటర్ బాటిల్స్ అయినా సరే చిన్న క్యాప్ దగ్గర హోల్ పెట్టేసి అయినా సరే మీరు ఏ విధంగా నేను చూపించున్నాను కదా, సో ఆ విధంగా అయినా సరే మీరు వేసుకోవచ్చు అండి, యూజ్ చేయొచ్చు అనమాట. సో మీ జుట్టు కుదుళ్ళు చాలా బలంగా ఉండి స్ట్రాంగ్గా ఉండి hair fall అనేది పూర్తిగా తగ్గిపోయి జుట్టు మళ్ళీ పెరగడానికి ఈ కషాయం అనేది చాలా ఉపయోగపడింది నాకు. మీకు కూడా ఉపయోగపడుతుందండి, అస్సలు మిస్ అవ్వద్దు, మిస్ చేసుకోవద్దు కూడా. సో ఎక్కడైతే hair fall అయిపోతుందో, ఎక్కడైతే మీకు ఇచ్చి స్కాల్ప్ అంటే చాలా దురదగా ఉంటుందో, డండ్రఫ్ వచ్చేస్తుందో, సో అక్కడ కూడా వేయండి. సో అక్కడ కూడా వేసేసి తలమాడు అంతా కూడా బాగా పట్టేసిన తర్వాత జుట్టుకు కూడా వేసేయచ్చు మీరు. ఇది కావాలంటే నైట్ అయినా సరే మీరు స్ప్రే చేసేసుకుని చక్కగా స్ప్రే బాటిల్తో అయితే స్ప్రే చేసేసుకుని జుట్టు కుదులకి స్ప్రే చేసేసుకుని మీరు పడుకోవచ్చు. పడుకున్న నెక్స్ట్ డే మార్నింగ్ మీరు ఎర్లీ మార్నింగ్ మీరు హెడ్ బాత్ కూడా చేసేయచ్చు. లేదు మాకు కొంచెం అలా నైట్ వేసుకుంటే ఇబ్బందిగా ఉంది, సైనటైసిస్ సైనసైటిస్ ఉన్న వాళ్ళు కానీ జలుబుతో ఉన్న వాళ్ళు కానీ అలా వేసుకోకుండా మార్నింగే మనం ఇలా కూడా డే టైంలో కూడా ఇలా వేసేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ఇలాగా ఫింగర్ టిప్స్తో బాగా మసాజ్ చేసేయండి. మసాజ్ చేస్తే సర్క్యులర్ మోషన్ అనేది ఇంపార్టెంట్ అనమాట. బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా ఇంప్రూవ్ అయ్యి మనకి hair fall తగ్గిపోయి హెయిర్ గ్రోత్ అవడానికి చాలా ఉపయోగపడుతుంది అనమాట. సో హెడ్ బాత్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు హెడ్ బాత్ చేసేసిన తర్వాత ఇలాగా హెయిర్ అనేది కూడా మీరు హెయిర్ బాగా హాట్ వాటర్తో అయితే ఎప్పుడు కూడా హెడ్ బాత్ చేయకండి. హెయిర్ అనేది కూడా ఎప్పుడు కూడా మనం న్యాచురల్ వేలోనే మనం హెయిర్ అనేది ఆరబెట్టుకుంటూ ఉండాలన్నమాట. సో హెడ్ బాత్ చేసేసిన తర్వాత ఇలాగ మీరు వారానికి రెండు సార్లు అయితే ఖచ్చితంగా మీరు చేస్తే ఖచ్చితంగా ఒక వారంలోనే రిజల్ట్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ప్లీజ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు.